Hi hello welcome to R K tailors Telugu. నేను మీ రామకృష్ణని. చూడండి, బ్లౌజ్కి బ్యాక్ neck drop neck అంటారు. చూడండి, drop neck ఎలా కుట్టాలో చూద్దామండి ఈ వీడియోలో. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ ఇంకా మీలో ఎవరైనా subscribe చేయకపోతే వెంటనే subscribe చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొందరికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు విడ్త్ చూసుకోవాలి. విడ్త్ ఎంత ఉందని చూసుకో ఎంత పెట్టుకోవాలని చూసుకోవాలి. మనమైతే మూడు ఇంచులు విడ్త్ పెట్టుకుంటున్నాం నెక్కి. లెంత్ అక్కడ నుండి మనం ఒక నాలుగు ఇంచులు పైనకి తీసుకున్నాం. చూడండి, ఈ స్క్వేర్ అయితే ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. కింద ఇది స్క్వేర్ టైప్ వచ్చిందిగా, బాక్స్ వచ్చింది కదా. ఈ విధంగా neck డ్రా చేసుకున్న తర్వాత చూడండి, పైనకి వెళ్ళి ఒక రెండున్నర ఇంచులు కిందకి పెట్టుకొని అక్కడ నుండి పైన మనకు బోట్ neck టైపు రావాలి. అందుకోసమని దీన్ని కూడా ఇట్లా స్క్వేర్ టైపు డ్రా చేసుకున్నాం ఒక బాక్స్ లాగా. ఆ తర్వాత ఇది బోట్ neck టైప్ రావాలి పైన. ఆ తర్వాత కిందకి మనకు కుట్టు మార్జింగు కింద నుండి పైన నుండి కుట్టు మార్జింగు వదిలిపెట్టి ఇక్కడ నుండి డ్రాప్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జాగ్రత్తగా కింద వెడల్పు రావాలి. రా మన వాటర్ డ్రాప్ neck అంటే వాటర్ డ్రాప్ లాగా కనిపించాలి. అయితే కింద వెడల్పు రావాలి, పైనకు వస్తుంటే సన్నగా రావాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా రావాలి. ఇది కట్ చేద్దాం. ఆ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇట్లా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని పైన ఇది బోట్ neck ఉంటుంది కదా, బోట్ neck టైప్ రావాలి. అయితే ఈ మధ్యలో ఉంది కదా బోట్ neck, కింద డ్రాప్ neck, ఆ రెండింటి మధ్యలో అది నాట్స్ వస్తాయి అక్కడ. ఈ శారీ క్లాత్ తీసుకొని, ఈ శారీ క్లాత్ ఉల్టా ఉంది కదా, ఉల్టా చూసుకోవాలి. ఉల్టా తీసుకొని దానికి ఈ లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలి. సర్చ్ చూసుకోవాలి, క్లాత్ ఎక్కువ తక్కువ కాకుండా సర్చ్ చూసుకొని జాగ్రత్తగా రెండు క్లాతులు సమానంగా పట్టుకొని మెల్లమెల్లగా ముందు కింద నుండి కుట్టుకోవాలి. ఇట్లా రెండు జాయింట్ చేసుకోవాలి. అందరికీ కొత్త వాళ్ళకు క్లారిటీగా అర్థం కావాలని చెప్పి నేనైతే ఈ విధంగా చూపిస్తున్నా మెల్లగా.
ఓకే అండి, అదైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ షోల్డర్ మీద కుట్టు పెట్టుకుందాం. అది అట్లే వస్తే మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుంది. అట్లా కాకుండా కింద మనం జాయింట్ చేసాం కదా, ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర సెట్ చేసుకొని క్లాత్ ఈ షోల్డర్ పైన ఈ షోల్డర్ పైన రెండు షోల్డర్ల భుజాల మీద కుట్టు పెట్టుకుంటే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ neck చుట్టూ ఈ neck చుట్టూ అయితే ఇట్లా కుట్టు పెట్టుకోవాలి జాగ్రత్తగా. క్లాత్ ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ సైడ్లకి ముడతలు అట్లా రాకుండా చూసుకొని సెట్ చేసుకుంటూ మెల్లమెల్లగా కుట్టుకోవాలి. ఏమాత్రం కూడా తొందరపడవద్దు. చూస్తున్నారుగా జాగ్రత్తగా ఈ టర్నింగ్లు అలాగిన ముడతలు వస్తాయి, ముడతలు రాకుండా చూసుకుంటూ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటూ ఇట్లా జాగ్రత్తగా కుట్టుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసుకుంటే ఎంత నీట్గా మనం లైనింగ్ అయితే అటాచ్ అంత నీట్గా ఫినిషింగ్ అనేది అంత నీట్గా కనిపిస్తుంది బ్లౌజు. అదేవిధంగా ఇక్కడ చంక నుండి కూడా ఇట్లా సైడ్లకు మొత్తం కుట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ ఇది అయిపోయింది కదా. ఈ సైడ్ ఈ సైడ్ ఇక్కడ కింద నుండి కుట్టుకొచ్చుకోవాలి, కింద నుండి రావాలి, ఎందుకంటే ఇక్కడ పైన నుండి అయితే మనకు రాంగ్ సైడ్ అవుతుంది. ఇట్లా సెట్ చేసుకుంటూ క్లాత్ ఎక్కడ కూడా ముడత అయితే రావద్దు. ఓకే అండి, అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న శారీ క్లాత్ ఉంది కదా, ఆ శారీ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కట్ అవ్వకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఓన్లీ శారీ క్లాత్ మాత్రమే కట్ చేయాలి.
కింద నుండి కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఓన్లీ సారీ క్లాతే, లైనింగ్ క్లాత్ కాదు, అవి ఉంటే అవి జాగ్రత్తగా ఇట్లా కట్ చేసేసుకోవాలి. అయిపోయింది కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాము. చూడండి, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ విధంగా నీట్గా ఇట్లా రావాలి. సారీ క్లాత్ బయటకు వెళ్ళి చూస్తే ఇట్లా నీట్గా కనిపిస్తుంది కదా. దీనికోసం అయితే మనం neck కోసం ఒక లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇది ఈ మనం ఇప్పుడు ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా పెట్టి ఈ విధంగా పెట్టి మనం మార్కర్ తీసుకొని చుట్టూ మార్క్ చేసుకోవాలి. neck ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. దీనికి కాన్వాస్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇది క్లాత్ అనేది స్టిప్గా ఉంది కాబట్టి కాన్వాస్ అవసరం లేదు. ఓన్లీ లైనింగ్ క్లాత్తోని కుట్టేస్తే సరిపోతుంది. క్లాత్ స్టిప్గా లేని క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్లకైతే కాన్వాస్ వేసుకుంటే neck అనేది స్టిప్గా ఉంటుంది, దీనికి అవసరం లేదు. అందుకోసమని లైన్ ఓన్లీ లైనింగ్ క్లాత్ మాత్రమే వేస్తున్నా. ఈ విధంగా మార్క్ చేసాం కదా, neck అయితే ఈ విధంగా వస్తుంది కదా. దీనికి వన్ ఇంచు వెడల్పు పెట్టుకొని చుట్టూ మళ్ళీ ఈ విధంగా రౌండ్గానే తీసుకోవాలి. చూడండి, ఇట్లా రౌండ్గా తీసుకోవాలి. తీసుకున్నాక ఇది కట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే neck కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ క్లాత్ని బయట నుండి మలిచి కుట్టుకోవాలి. ఫస్ట్ ఈ neck పీస్ ఉంది కదా, దీన్ని బయట నుండి చుట్టూ మలిచి కుట్టుకోవాలి. ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ హెమ్మింగ్ చేసుకోనిక ఉంటుంది అట్లా మలిచి కుట్టడం వల్ల. చూడండి, ఇక్కడ నుండి ఇట్లా స్టార్ట్ చేసుకొని ఈ విధంగా అయితే మలిచి కుట్టుకోవాలి.
ఓకే, అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ పైన ఇది పెట్టుకొని కుట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ ఇట్లా ఉంది కదా, దీనిపైన ఇది పెట్టుకొని జాగ్రత్తగా కరెక్ట్గా చూసుకోవాలి. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని చూడండి ఈ విధంగా అయితే పెట్టి ఇక్కడ నుండి కుట్టు పెట్టుకుంటూ రావాలి మెల్లమెల్లగా. ఇట్లా దానిపైన అరిచి ఇట్లా ఇప్పదీసి పెడితే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఓకే, ఇక్కడికి వచ్చినాక సూది పైనకి లేపి ఆ నీడిల్ లివర్ పైకి లేపి ఆ సూది దించి పెట్టాలి. ఆ తర్వాత క్లాత్ నీటి తిప్పి మళ్ళీ ఆ నీడిల్ ఆ లివర్ దింపి అప్పుడు మలుకుంటూ రావాలి. అట్లా క్లాత్ తిప్పినప్పుడు సూది కిందకి దించి పెట్టాలి, అప్పుడు కదలకుండా ఉంటుంది. చూడండి ఈ టర్నింగ్ లాగిన జాగ్రత్తగా క్లాత్ ఇప్పుడు కింది క్లాత్ అయినా ఎక్కువ తక్కువ కావద్దు, పైన క్లాత్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా రెండు సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకోవాలి. మళ్ళీ ఈడ కార్నర్లలో కూడా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కావద్దు, రెండు సమానంగా రావాలి. ఓకే, ఈడ చూడండి ఈ విధంగా అయితే తిప్పి అలా నీడిల్ దాంట్లో కిందకి దించి ఆ లివర్ పైకి లేపి తిప్పుకోవాలి. మళ్ళీ లివర్ దించి మళ్ళీ కుట్టుకో రావాలి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఏమన్నా కొంచెం అటు ఇటు అయ్యి అన్నట్టుగా ఉంటే ఇప్పుడు రెండో కుట్టు వేసుకుందాం. రెండో కుట్టులో ఎక్కడైనా కొంచెం లోపలికి బయటికి అంటే కొంచెం క్రాస్ అయిన అయిన చోట సరి చేసుకుంటూ ఇప్పుడు ఈ రెండో కుట్టులో సరిగ్గా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ కుట్టు ఎంత కరెక్ట్గా వస్తే neck అనేది అంత కరెక్ట్గా చూ చూడడానికి కనిపిస్తుంది.
ఓకే అండి, అయింది కదా. ఇప్పుడు దీనికి కటింగ్స్ పెట్టుకోవాలి. చూడండి, ఆడోటి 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 ఇట్లా దగ్గర దగ్గర కటింగ్స్, టర్నింగ్లు ఉన్న కాడ ఎక్కువ దగ్గరలో పెట్టుకోవాలి కటింగ్స్. ఈ కార్నర్లో చిన్న క్లాత్ అయితే తీసేసేయాలి. మనం ఇప్పుడు ముందు కుట్టు పెట్టాం కదా, ఆ కుట్టు అయితే కట్ కాకుండా చూసుకోవాలి. ఆ కుట్టు దగ్గరికి కటింగ్స్ అని పోవాలి, కానీ ఆ కుట్టు చూసుకోవాలి. కుట్టు కట్ అయిందంటే మనకు neck ఖరాబ్ అయిపోతుంది. అసలు కుట్టు కట్టు కావద్దు. ఈ టర్నింగ్లలో చూడండి, హాఫ్ ఇంచ్ కోటి హాఫ్ ఇంచ్ కోటి ఇట్లా కట్స్ అయితే పెట్టుకోవాలి. క్లాత్ కట్ అవ్వాలి. క్లాత్ కట్ అయితేనే మనకు neck అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది, లేకపోతే ముడతలు వస్తుంది, కరెక్ట్గా రాదు. ఈ మధ్యలో ఫోన్ జర సరిగా లేక వీడియోలు అయితే చాలా తక్కువగా పెడుతున్నాను, ఏమనుకోకండి. ఆ తర్వాత చూడండి, దాన్ని ఉల్టా తీసుకోవాలి. ఈ కార్నర్లో ఉన్నది కదా, ఆ కార్నర్లో ఉన్నదాన్ని మన స్క్రూ డ్రైవర్ అన్న ఏదైనా పిన్ అన్న తీసుకొని దాన్ని ఈ విధంగా దాని లోపల పెట్టి ఇట్లా కూర్చితే బయటకు కరెక్ట్గా వస్తుంది ఆ కార్నరు. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకోవాలి. దాన్ని బయటకు తీసుకోవాలంటే మనకు ఆ కార్నర్ కరెక్ట్గా వస్తే మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఓకే, అయింది కదా. ఆ తర్వాత దీన్ని ఇట్లా రెండు క్లాతులు సమానంగా ఇట్లా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా గోర్లతో ఇట్లా సెట్ చేసుకోవాలి. ముందు ఇట్లా సెట్ చేసుకుంటే ఆ క్లాత్ అనేది మనకు కరెక్ట్గా ఆ neck కరెక్ట్గా వస్తుంది. ఆ లోపల ఉన్న క్లాత్ మలుగుతుంది, మలగడం వల్ల కరెక్ట్గా కనిపిస్తుంది. ముందు అయితే ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కుట్టు పెట్టుకోవాలి. రెండు క్లాత్ల పైన అనుగుడు కుట్టు అనేది రావాలి. కుట్టు వేసుకుంటే మనకు బాగా కనిపిస్తుంది, స్టిప్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ నుండి చివర్ల రెండు క్లాత్ల పైన రావాలి, చివర్ల రావాలి.
దీనికి నాట్స్ ఉంటే నాట్స్ చూడండి, ఇప్పుడు ఈ కుట్టు వేసేటప్పుడే ముందు నాట్స్ రెడీ చేసి పెట్టుకొని ఆడికి రాగానే దానిపైన చూడండి ఈ విధంగా కుట్టుకోవాలి. దానికి ఆడ ఒకసారి రెండు సార్లు రబ్ చేసుకుంటే జర గట్టిగా ఉంటుంది, నాడ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్ కూడా జాగ్రత్తగా కుట్టుకోవాలి. ముడతలు రాకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఏమాత్రం తొందరపడొద్దు. ఇలాంటి సన్న పని ఇట్లా చేసేటప్పుడు జర తొందరపడకుండా మెల్లమెల్లగా కుట్టుకోవాలి. కొత్త వాళ్ళకు ఇది నేను చెప్పేది. మెల్లమెల్లగా కుట్టుకుంటుంటేనే నీట్గా వస్తుంది. తొందరపడితే అసలు నీట్గా రాదు. ఇక్కడ కూడా ఇంకో నాడైతే ఈ విధంగా అటాచ్ చేసుకుందాం. ఈ విధంగా అయితే నెక్ అయితే కుట్టుకుందాం. ఆ ఎక్స్ట్రా దారాలు ఉంటాయి కదా, దారాలు అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఎట్లా వచ్చింది, నీట్గా వచ్చింది కదా. నాట్స్ కూడా అటాచ్ చేసినాం, నెక్ అనేది కుట్టేసినాం. ఓకే అండి, చూసారు కదా back neck, blouse back neck, drop neck అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.